మనం ఈ భూమి మీద శాశ్వతం కాదు అనేది వినడానికి కొంత కష్టంగా అనిపించవచ్చు. కానీ నిజానికి ఆ పరిమిత కాలమే మన జీవితానికి ఒక గొప్ప విలువనిస్తోంది. దేవతలకు మరణం ఉండదు, అందుకే వారికి సమయం యొక్క విలువ తెలియదు. కానీ మనకు రేపు అనేది ఉంటుందో లేదో తెలియదు కాబట్టే ఈ రోజే ఒక మంచి పని చేయాలి, ఈ రోజే తోటివారిని ప్రేమగా చూడాలి అనే ఒక అద్భుతమైన తపన మనలో కలుగుతుంది. గుర్తుంచుకోండి, ఆ తపనే ఒక సామాన్య మనిషిని మహర్షిగా మారుస్తుంది. స్వర్గం అనేది కేవలం చేసిన పుణ్యాన్ని అనుభవించే ఒక చోటు మాత్రమే. అక్కడ సుఖాలు ఉంటాయి, కానీ కొత్తగా పుణ్యాన్ని సంపాదించుకోవడానికి లేదా మోక్షాన్ని పొందడానికి అవకాశం ఉండదు. జన్మరాహిత్యాన్ని పొంది పరమాత్మలో విలీనమవ్వాలంటే ఖచ్చితంగా ఈ కర్మ భూమి మీద మనిషిగా పుట్టి తీరాల్సిందే. అందుకే దేవతలు సైతం మోక్షం కోసం మానవ జన్మ కావాలని కోరుకుంటారు. ఎన్నో లక్షల రకాల జీవరాశుల తర్వాత ప్రకృతి మనకిచ్చిన గొప్ప పదోన్నతి ఈ మానవ రూపం. మరి ఇంత అరుదైన అవకాశాన్ని మనం వృధా చేసుకుందామా? మిత్రులారా, ఈ ఆధ్యాత్మిక రహస్యాలు మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మద్దతు మాకు ఎంతో ముఖ్యం. ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవడానికి, ప్రస్తుత కాలంలో మనల్ని వేధించే సమస్యల నుండి బయటపడడానికి ఉన్న ఒకే ఒక శక్తివంతమైన మార్గం భైరవ రుద్రాయ నామస్మరణ. కాలానికి అధిపతి అయిన ఆ కాలభైరవుణ్ణి స్మరిస్తే మృత్యు పట్ల ఉండే భయం తొలగిపోతుంది. ఉన్న సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మనకు అవగతమవుతుంది. ఈ నామం ఒక రక్షణ కవచంలా మారి కంటికి కనిపించని ప్రతికూల శక్తుల నుండి, ఎదుటివారి దృష్టి దోషాల నుండి మిమ్మల్ని అహర్నిశలు రక్షిస్తుంది. కాశీక్షేత్రపాలకుడైన ఆ భైరవస్వామి మన పాత పాపకర్మలను దహించివేసి మనసును పవిత్రం చేస్తాడు. ఒత్తిడి, ఆందోళనతో కృంగిపోయేవారికి ఈ నామం ఒక కొండంత అండగా నిలిచి ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పుతుంది. అంతేకాదు, ఆర్థిక ఇబ్బందులు తొలగి చేపట్టిన పనుల్లో విజయం లభించాలంటే ఈ నామానికి మించినది లేదు. భైరవ రుద్రాయ నామం కేవలం ఒక పేరు కాదు, అది ఒక అనంతమైన దైవిక శక్తి. నిత్యం ఈ నామాన్ని స్మరిస్తూ మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ప్రతిరోజూ మనం ఒక దైవిక నామాన్ని నేర్చుకుందాం మరియు దాని ద్వారా ప్రయోజనం పొందుదాం.